నకిలీ మద్యం కేసులో అరెస్ట్ అయిన జోగి రమేష్ గారికి అండ్ వాళ్ళ కుటుంబ సభ్యులకి పోలీసులు అయితే వరుస పెట్టి షాకులు ఇస్తూ ఉన్నారు. యాక్చువల్గా జోగి రమేష్ గారిని నిన్న ప్రొద్దున అరెస్ట్ చేసిన తర్వాత తనను విజయవాడ జైలు నుంచి అక్కడ కాకుండా, విజయవాడ గుంటూరు జైలు కాకుండా నేరుగా నెల్లూరు సెంట్రల్ జైలుకు తీసుకెళ్తూ ఉన్నారు. ఇక్కడ కాకుండా అక్కడకి ఎందుకు తీసుకెళ్తున్నారు అని వాళ్ళ కుటుంబ సభ్యులు ఆందోళన చెందుతున్నారు అంటూ మీడియా రిపోర్ట్ చేస్తూ ఉంది. ఒకవైపు ఇట్లా జోగి రమేష్ గారి మీద కేసులు, జైలు నెల్లూరుకు తరలిచ్చేస్తుంటే మరి ఇక్కడ ఉంటే ఏమన్నా కనుక రెగ్యులర్గా వైసీపీ వాళ్ళు వీళ్ళు కార్యకర్తలు వస్తూ ఉంటారు, ఎక్కువ ఏమైనా ఇబ్బంది ఉంటుందని చెప్పి అనుకున్నారు. మరి పోలీసులు ఈ విధంగా ఎందుకు చేస్తున్నారో తెలియదు. మరొక వైపు జోగి రమేష్ గారి భార్య గారి మీద, వాళ్ళ పెద్ద కొడుకు రాజీవ్ మీద, చిన్న కొడుకు రోహిత్ మీద, ముగ్గురి మీద ఫ్యామిలీ ప్యాకేజ్ కింద కేసులు పెట్టారు. ఎందుకని? జోగి రమేష్ గారిని వైద్య పరీక్షలకు తీసుకొని వచ్చినప్పుడు అక్కడ ఏవో అద్దాలు పగిలినాయి అని, అద్దాలు పగలగొట్టారు అని, ఏదో వాళ్ళు దూకుడుగానో దౌర్జన్యంగానో వ్యవహరించారు అని జోగి రమేష్ గారి భార్య గారి మీద పేరు మీద, మేడం పేరు మీద అండ్ వాళ్ళ పెద్ద కొడుకు చిన్న కొడుకు ఇద్దరి పేరు మీద కూడా ఇప్పటికే జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు. వాళ్ళ బ్రదర్ జోగి రాము గారిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు వీళ్ళ ముగ్గురి మీద జోగి రమేష్ గారిని ఆసుపత్రికి తీసుకొని వచ్చినప్పుడు అక్కడ డ్యూటీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ శ్రీనివాసరావు అట, ఆయన గుణదల స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్గా పనిచేస్తూ ఉన్నారట. సో తను మాచవరం పోలీసు స్టేషన్లో ఫిర్యాదు చేశారు. A1గా జోగి రమేష్ గారు వాళ్ళ భార్య శకుంతలాదేవి గారు, A2గా జోగి రమేష్ పెద్ద కుమారుడు రాజీవ్, A3గా జోగి రమేష్ చిన్న కుమారుడు రోహిత్లపై కేసు అయితే పెట్టారు. అట్లా వరుస పెట్టి జోగి రమేష్ గారి కుటుంబం మీద కేసులు, ఇటు జోగి రమేష్ గారిని అరెస్ట్ చేశారు, వాళ్ళ తమ్ముడిని అరెస్ట్ చేశారు, ఇప్పుడు ఇద్దరిని జైలు మార్చి చేస్తున్నారు. సో మరి జోగి రమేష్ గారి ఎపిసోడ్ అయితే చాలా రోజులు కొనసాగేటట్లుంది.